సిగ్గులు ఏం కేసాను నేను కనీసం ఆడపిల్ల చిన్నపిల్లలు సిగ్గు లేకు మర్యాద లేవు మర్యాద నువడవరా నువ్వు రా నేను మా నాన్న పుట్టావరా నువ్వు చూసావు నువ్వు చూసావేట మా నాన్న పుట్టని ఎవడ నేను చూస్తాను ఎట్లే చూస్తాను ఎవడనండి పుట్ట నీకే తెలియదు సిగ్గు లెజ్జ లేదు నీకు నీకు మర్యాద లేదు నీకు మానవత్వం లేదు మర్యాద లేదు నీకు సిగ్గు లజ లేదు సిగ్గు లేదు సరే ఇంత మంది ఆడాలి కూతులే

ನೀವು <teal> ಸಂಪತ್ತೀಗ <coughs>

ஜ అక్కావు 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 వన్నా చేద్దాం సార్ రిపోర్టర్ 35 ని సార్ అక్కడ లేదంట రకమనుండి రకమనుండి ఏమంటావ్ ఎత్రో లాగాల రకండి తిక్కులా చెయ్యి రకండి తమ్ముడు చెప్పాను తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు రెండు సీట్లు మా పాప అవన్నీ అండి ఎక్కడ దాచున్నీ పరిశాను నేను చెప్పండి తలకినే లేదు లేగో లేగో నా మెర లేస్కో లేగో టైర్ ఎవర మరి లే సీట్లేలి పసు నియాస తపలి లేగో లెగ్స్ పో లేగో ద లీ చొక్కత ముర్ సీట్ లోంచ్ మంచి చెప్పాడో ఈడు ఉంచ మంచి చెప్పింది లేగో లేగో నేను రెండు సీట్లు కేసాన వై చుట్టిలు లెగ్స్ పో లెగ్స్ పో ఎసరై కొంచం గుడ్ ఎల్లుదాం పో ఇపు apne kincha namane rendu seat kesa the minchuna nenu

બેડ બેડ કામ બેડ સુવા ગડી આગો પા બેડ સુવા ઇડકાગો પકડી આગો પા બેડ સુવા

અને પીકોર એક દેખી માલે એકલા બીક કા ના ઓલા લંજા એકલા બીક મા ની રોમકુ લંજો કાબેટ રોમકુ માર મારતો હો એલા રા રોમકુ લંજા કો થયો પંજો ટ્રેલર બો કેદમ రాంకులం జాకుతు ఆడుతుంటాడు ఏబి కార్డు లంజా కుతు చూసారా అన్నం రాంకులం జాకుతు సిక్కుండా రాంకులం కొంచెం మనిషి వచ్చా కొంచా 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 కొడు వచ్చా జాబ్ చేసుకోవాలి జనకవా ఆపలేన సదనుని తిన్నాడు అంజా నారతి కొంచెం